గట్టిగా క్లాప్స్ కొట్టండి.
నాయకత్వం ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం, ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం, ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం. జై ఆరిమిల్లి, జై ఆరిమిల్లి.
అందరూ కూడా గట్టిగా నిలబడి చప్పట్ల ద్వారా ప్రతి ఒక్కరు కూడా హరిగారికి శుభాకాంక్షలు తెలియజేయండి.
ఇప్పుడు మిరాయి విజయోత్సవ సందర్భంగా హరి గౌ- గౌరీ గారి చేత మన యంగ్ డైనమిక్ లీడర్ రాధాకృష్ణ గారు కేక్ కట్ చేస్తున్నారు. హర్షధ్వానాలు తెలియజేయండి, అందరూ చప్పట్లు కొట్టండి.
అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మన తణుకు పట్టణంలో పుట్టి ఇక్కడే చదువుకొని అనేక మంది స్నేహితులతో తన బాల్యాన్ని గడిపి డిగ్రీ వరకు కూడా ఇక్కడే చదువుకొని ఈరోజు పది సంవత్సరాలలో అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకుని అనితర సాధ్యమైనటువంటి విజయాలతో ఈరోజు మన తణుకు పట్టణానికి విచ్చేసినటువంటి మనందరి ముద్దుబిడ్డ, తణుకు ముద్దుబిడ్డ గౌరా హరి గారికి మనందరి తరపున కూడా స్వాగతం తెలియజేసుకుంటూ గట్టిగా అందరూ కూడా చప్పట్లతో ఈరోజు రెండు రెండు సినిమాలతో, ముఖ్యంగా హనుమాను, మిరాయి సినిమాలతో సినిమా ఇండస్ట్రీలో తనదైనటువంటి ముద్ర వేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అలాగే ఒక మ్యూజిక్ డైరెక్టర్గా ప్రపంచవ్యాప్తంగా ప్రతి తెలుగువారు, అదేవిధంగా ఇతర పాన్ ఇండియాలో కూడా గుర్తింపు సాధించి ఈరోజు మనందరికీ కూడా గర్వ కారణంగా నిలిచి ఇక్కడ మనందరి ముందు కూడా ఈ విధంగా రావటం మనందరికీ కూడా గర్వకారణం, సంతోషం, అభినందనీయమని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా హనుమాన్ సినిమా కానీ ఈరోజు మిరాయి సినిమా కానీ రెండూ కూడా హనుమాన్ సినిమాకి ఇచ్చినటువంటి మ్యూజిక్, అలాగే ఈ సినిమాకి ఇచ్చినటువంటి మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోరు, వీటన్నిటి వలన కూడా ఆ సినిమాలు రెండూ కూడా విజయవంతమై ప్రేక్షకులకి ఈరోజు గుండెల్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుని కేవలం విజయవంతం అవటమే కాకుండా ప్రొడ్యూసర్లకి కాసులు పంట పండించాడు మన హరి. మన హరి మ్యూజిక్ ద్వారా ఈరోజు ఆ సినిమాలు రెండు కూడా గ్రాండ్ సక్సెస్ అయి రెండు సినిమాలు కూడా వంద కోట్ల పైగా వసూళ్లు సాధించాయంటే ఈరోజు మనందరికీ కూడా గర్వకారణం ఇది. ఈరోజు మన ఇంట్లో మనిషి మనందరికీ ఇక్కడ ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ఈరోజు ఇటువంటి విజయాలు సాధించడం, దీని వెనుకున్నటువంటి కృషిని కూడా మనందరం కూడా గుర్తించాలి. ఒక విజయాన్ని, లక్ష్యాన్ని సాధించడం కోసం తన చిన్నప్పటి నుంచి కూడా సంగీత దర్శకుడు అవ్వాలనే ఒక కోరికని, దాన్ని నిరంతరం కూడా తనలో ఉంచుకుని సంగీత దర్శకుడే విజయవంతమైనటువంటి సంగీత దర్శకుడిగా తాను నిలబడాలనే ఒక సంకల్పం చేసుకుని దానికి అనుగుణంగా ఆయన కృషి చేసి పట్టుదలతో ఎంతో శ్రమ పెట్టి ఈరోజు ఇటువంటి విజయాన్ని సాధించి ఈరోజు నేషనల్ వైడ్గా గుర్తింపును సాధించుకున్నటువంటి హరి గారికి మరొక్కసారి మనందరి తరఫున కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గతంలో మ్యూజిక్ డైరెక్టర్గా పేరు ప్రఖ్యాతులు రావాలంటే మనందరం కూడా చూసాం, పెద్దలు ఎంతో మంది పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి మ్యూజిక్ డైరెక్టర్లు, వారందరి సరసన కూడా ఈరోజు సగర్వంగా మన హరి గారు నిలబడ్డారంటే ఆయన ఇచ్చినటువంటి మ్యూజిక్, ఆయన ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ ఆ విధంగా.